ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు అనారోగ్య సమస్యల నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. మీ శక్తి మీ శక్తి స్థాయి ఎక్కువగా ఉంటుంది. తెలియని వ్యక్తుల సలహా మేరకు డబ్బు పెట్టుబడి పెట్టిన వారు ఈ రోజు ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుండి మద్దతు పొందడంతో కొత్త ఉత్సాహం మరియు నమ్మకంతో కదులుతారు. మీ ప్రియమైన వారి చేతుల్లో మీరు ఓదార్పు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు మరియు ప్రణాళికల్ని అమలు చేయడానికి గొప్ప రోజు. ప్రతి పనిని సమయానికి పూర్తి చేయడం సరైందే, ఎందుకంటే ఇదే చివరి రోజులో మీకు మీకంటూ ఒక స్థలాన్ని ఇస్తుంది. అప్పుడప్పుడు వాయిదా వేయడం వల్ల భారం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ఒక క్లిష్టమైన దశ తర్వాత మీరు ఈరోజు మంచి సమయాన్ని చూస్తారు. కుటుంబంలో ఒకరు వారికి సమయం కేటాయించమని ఒత్తిడి తెస్తారు. మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగనుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బాలాంబిక అష్టకాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోనే గ్రామదేవత ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.